శ్రీమద్ రామాయణం సుందరకాండం 25వ సర్గం. సీత రాక్షస స్త్రీల మాటలను నిరాకరించి శోక సంతప్తయే విలపించుట. క్రూర స్వభావము గల ఆ రాక్షస స్త్రీలు మిక్కిలి భీతిని గొలుపుచు పరుషములైన వచనములను పలుకుచుండగా వారి మాటలను విని జానకి విలపింపసాగెను. ఆ రాక్షస స్త్రీల మాటలకు మిక్కిలి భయపడినదై సాధ్వి అయిన సీతాదేవి కన్నీరు గార్చుచు గద్గద స్వరముతో మాటలు తడబడుచుండగా ఇట్లు పలికెను. ఒక మానవకాంత రాక్షసునకు ఎన్నటికినీ భార్య కాజాలదు. నన్ను మీరు మీ ఇష్టానుసారము తినివేసినను సరే, మీ మాటలను నేను ఏమాత్రము పాటింపను. రావణునిచే భయపెట్టబడినదై దేవకన్య వంటి ఆ సీతాదేవి రాక్షస స్త్రీల మధ్య బిక్కుబిక్కుమనుచు దుఃఖార్తయై శాంతికి నోచుకొనకుండెను. వనమునందు తన గుంపునకు దూరమై తోడేళ్లచే పీడింపబడిన లేడివలె సీతాదేవి తన శరీరమును దగ్గరికి ముడుచుకొనుచు గడగడ వనకసాగెను. శోకముచే మనస్సును కలత చెందిన ఆ సీతాదేవి బాగుగా పుష్పించిన అశోక వృక్షము యొక్క ఒక పెద్ద కొమ్మను ఆలంబనముగా చేసుకొని భర్తను తలుచుకొనుచు చింతింపసాగెను. సీతాదేవి తన భర్తను స్మరించుచు కన్నీరు మున్నీరుగా విలపించుచుండెను. పెనుగాలికి వంగి నేలను తాకుచున్న అరటి చెట్టు వలె ఆ సీతాదేవి రాక్షస స్త్రీల భయమునకు వణుకుచు వెలవెలబోవుచుండెను. ఆమె శోకమునకు అంతమే లేకుండెను. భయకంపితయై వణుకుచున్న సీత యొక్క పొడవైన దట్టమైన జడ అటునిటు కదలచు పాకుచున్న ఆడుపాము వలె గోచరించుచుండెను. సీతాదేవి తన భర్త ఎడబాటునకు మిక్కిలి పరితపించుచుండెను. పైగా రాక్షస స్త్రీల మాటలు శూలములై ఆమెను బాధించుచుండెను. అప్పుడు ఆమె నిట్టూర్పులు విడుచుచు కన్నీరు గార్చుచు ఎంతయో విలపింపసాగెను. దుఃఖముతో కుమిలిపోవుచున్న సీత, హా రామ, హా లక్ష్మణ, అయ్యో అత్తయ్య అయిన కౌసల్య, అయ్యో సుమిత్రాదేవి అని వాపోయెను. స్త్రీ పురుషులలో ఎవరికైనాను తాము కోరుకున్నప్పుడే మరణము సంభవింపదు అని ప్రాజ్ఞుల మాట సత్యము. రాముని ఎడబాటునకు లోనై ఈ విధముగా రాక్షస స్త్రీలచే బాధింపబడుచు క్షణకాలమైనను నేను జీవించి ఉండరాదు అని, ఇంకనూ నేను జీవించి ఉండుటను బట్టి పండితుల మాట నిశ్చయమని తోచుచున్నది. సముద్ర మధ్యమున ఒక నిండు నౌక పెను తుఫానుకు లోనై కకావికలమైనట్లు దీనావస్థకు గురై శోకభారముతో నేను అంతరించిపోవుదును. నిజముగా నేను దురదృష్టవంతురాలను. రాక్షస స్త్రీలకు అధీనురాలనై నా పతి దర్శనమునకు నోచుకొనక జల ప్రవాహము ధాటికి శిథిలమైన గట్టు వలె నేను శోకముతో కుంగిపోవుచున్నాను.
నా పతి అయిన రాముడు పద్మదళాయత నేత్రుడు, సింహము వలె పరాక్రమముతో గంభీరముగా నడుచువాడు, కృతజ్ఞుడు, ప్రియముగా మాట్లాడువాడు. అట్టి నా నాథుని దర్శనము అబ్బినవారు ఎంతయూ ధన్యాత్ములు. సద్గుణ సంపన్నుడుగా జగద్విఖ్యాతుడైన శ్రీరాముని ఎడబాసిన నేను తీక్షణమైన విషమును మింగిన దానివలె జీవించి ఉండుట దుర్లభం. నేను పూర్వజన్మలో ఎట్టి పాపమును చేసుకొని ఉంటినో ఏమో, ఇప్పుడు నాకు భయంకరమైన మిక్కిలి దారుణమైన ఇట్టి దుఃఖము దాపురించినది. రాక్షస స్త్రీల అధీనములో ఉన్న నేను రాముని చేరజాలను. కనుక అంతులేని శోకములో మునిగిన నేను జీవితమును చాలించుటయే యుక్తము. నా జీవితము నా పతి అయిన శ్రీరాముని ఆధీనములోనిది కనుక నా ఇష్టానుసారము దీనిని త్యజించుటకు నాకు అధికారము లేదు. మనుష్యత్వము పుణ్యపాప విచక్షణ చేయునట్టి వివేకము కలది. అందువలన ఈ జీవితమును త్యజించుటకు నాకు అవకాశం లేదు అని సీత ఆలోచించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే పంచవింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 25వ సర్గము. ఈ మానవ జన్మను ఇచ్చినవాడు భగవంతుడు కనుక ఇది భగవదధీనమైనది, అనగా పరాధీనమైనది. పరుడు అంటే సర్వశ్రేష్ఠుడు, పరాధీనము అంటే భగవంతుని అధీనమైనది. కావున దీనిని త్యజించు అధికారము మానవులకు ఎవరికీ లేదు. అందువలన ఎవరునూ ఆత్మహత్యకు పాల్పడరాదు. అట్లు చేయుట మహాపాపము, భగవదపచారము.